మంచిది. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ఆలకిద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఏడు వర వచనాల వరకు మనం చదువుదాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఏడవ వరకు ఉన్న వచనాలు మనం చదువుదాం. దయచేసి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించవలసిందిగా మనవి. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణె అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకైన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును నేడు మన వినికిడిలో ఫలింపు దయచేయునుగాక. ఆమేన్. దయచేసి గమనించండి కుటుంబమా, చేరిన సంఘమా, ఈ ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనంలో అనేక పాఠాలు, అనేక సత్యాలు ఇందులో దాగున్నాయి. అనేకమైనటువంటి విషయములు దేవుడు మన జీవితాలకి అన్వయింప చేసుకోవలసినటువంటి మాటలు ఇందులో పొందుపరచబడ్డాయి. దయచేసి చాలా జాగ్రత్తగా ఒక్కొక్క మాటను మనం చదువుతూ ఇందులో ఉన్న ఆ సత్యాలను, ఆ పాఠాలను మనం మన జీవితాలకి అన్వయించుకుంటూ మన జీవితాలను బలపరుచుకున్న వారంగాను, క్రమపరుచుకున్న వారంగాను మనం ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. దయచేసి ఆ ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై నాలుగు ఆ రెండు వచనాలను మరొక పర్యాయం చదువుదాం. కొన్ని సత్యాలను మనం క్రమంగా చూస్తూ వెళదాం. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణె అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా. దయచేసి గమనించండి చేరిన కుటుంబమా, చేరిన సంఘమా, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో చాలా అద్భుతంగా తెలియపరచబడుతున్న సత్యం ఏంటి, మనకు నేర్పించుచున్న పాఠం ఏంటి అంటే, క్రైస్తవులకు అలలు, క్రైస్తవులకు శ్రమలు, క్రైస్తవులకు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తప్పనిసరి. అందుకే చూడండి, అక్కడ చాలా అద్భుతంగా రాయబడిన మాట, ఆయన దోణి ఎక్కి ఉన్నాడంట. ఆ ఎక్కిన దోణిలో శిష్యులు కూడా ఆయన వెంట వెళ్ళారంట. అంటే ఈ మాట ఏం జ్ఞాపకం చేస్తుందంటే క్రీస్తు వెమ్మట ఉన్నటువంటి క్రైస్తవులను జ్ఞాపకం చేస్తూ ఉంది. క్రీస్తు ఎక్కడైతే ఉన్నాడో, ఎలా అయితే ఉన్నాడో అలాగే జీవించుచున్నటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి వారిని కూడా తెలియపరుస్తుంది. అంటే ఇరవై మూడవ వచనంలో ఉన్నటువంటి మాట క్రీస్తును వెంబడిస్తున్న క్రైస్తవులను గురించి జ్ఞాపకం చేస్తుంది. ఇరవై నాలుగో వచనంలో ఉన్న మాట ఏంటంటే, ఆ అంతటా అంటే ఆ రీతిగా వెంబడిస్తున్నటువంటి క్రైస్తవుల సందర్భంలో, క్రీస్తును వెంబడిస్తున్న శిష్యుల సందర్భంలో సముద్రము మీద తుఫాను లేచింది, ఆ దోణిలు అలల చేత కప్పబడ్డాయి. అంటే శ్రమలు అనేటువంటివి అక్కడ ఎదుర్కోవడం జరిగింది. అది సాధారణంగా ఉన్నటువంటి తుఫాను కాదు, అది సముద్రం మీద లేపబడినటువంటి తుఫాను. అంటే భయంకరమైనటువంటి శ్రమ, భయంకరమైనటువంటి అలజడి. అదే రీతిగా ఆ దోణి ఆ తుఫాను లేచినటువంటి స్థితిని బట్టి అదంతా ఏమైపోయిందంటే అలల చేత కప్పబడిపోయింది. అదంతా కూడా కవర్ అయినటువంటి విషయాన్ని చూస్తా ఉన్నాం. దయచేసి అక్కడ రెండు విషయాలను మనం గమనించవలసిన వారమైనాం. ఇరవై మూడవ వచనం వెంబడించుచున్న క్రైస్తవుని జ్ఞాపకం చేస్తూ ఉంటే, ఇరవై నాలుగవ వచనం వెంబడించుచున్న క్రైస్తవునికి సమస్యలు తప్పనిసరి, అలజడి తప్పనిసరి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. దయచేసి గమనించండి, ఎవరైనా కూడా క్రైస్తవులకు బాధలు ఉండవు, క్రైస్తవులకు వేదనలు ఉండవు, క్రైస్తవులకు అనారోగ్య స్థితి ఉండదు, క్రైస్తవులకు ఆ ఎలాంటి బాధలు ఉండవు అని ఒకవేళ బోధిస్తూ ఉంటే లేదా తెలియపరుస్తూ ఉంటే అది భ్రమ, అది బైబుల్ చెప్తున్న బోధ కాదు అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఆ దోణిలో ఎవరున్నారు? యేసుక్రీస్తున్నాడు. ఆ దోణిలో వారు వెళ్ళినటువంటి వారు ఆయన వెంటనే వెళ్ళారు. ఆ దోణిలో వారు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా అక్కడ ఏం ఎదుర్కొన్నారు? ఆ భయంకరమైన తుఫాను, అలలను కప్పివేసే తుఫాను. కాబట్టి మన క్రైస్తవ జీవితంలో మనం క్రీస్తుని వెంబడిస్తున్నాము అనే సందర్భాన్ని బట్టి మనకు శ్రమలుండవు, మనకు బాధలుండవు, అనారోగ్య స్థితులు ఉండవు అని అనుకుంటే పొరపాటే. అవి మన జీవితంలో భాగం, అవి మన క్రైస్తవ జీవితంలో. అందుకే చూడండి, ఆ మాటలు బాగా చదివితే ఆ ఎప్పుడైతే క్రీస్తును వెంబడిస్తూ ఉన్నారో, ఎప్పుడైతే ఆ క్రీస్తు ఉన్న స్థలంలోనికి వారు వెళ్ళారో, ఆ దోణిలోకి వాళ్ళు ఎక్కారో, అప్పుడే ఏమైపోయింది?
ఆ అలజడి ప్రారంభమైపోయింది. మన జీవితాల్లో చాలాసార్లు కలిగే ప్రశ్న ఇది, అరే నేను క్రీస్తుని నమ్ముకోనప్పుడే బాగుండిందే, క్రీస్తుని వెంబడించినప్పుడే బాగుంది, ప్రార్థనా జీవితం లేనప్పుడే బాగుంది, వాక్యం చదవనప్పుడే నా జీవితం బాగుంది, ఇప్పుడేంటి నా జీవితంలో ఇంత అలజడి, ఇంత బాధ, ఇంత వేదన, ఇంత భయంకరమైనటువంటి అనారోగ్యం? దయచేసి గమనించండి సంగమా, ఇవి క్రైస్తవులకు తప్పనిసరి. అక్కడ ఉన్నటువంటి ఆ అలజడి ఆ మూడు రకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి శారీరక సంబంధమైన అలజడి, రెండవది మానసిక సంబంధమైన అలజడి, మూడవది ఆ ఆధ్యాత్మిక సంబంధమైన అలజడి. మరొక మాటలో ఆ మూడు తుఫానులుగా చూస్తాం ఆ మాటలు. ఆధ్యాత్మికంగా తుఫానే, శారీరకంగా తుఫానే, మానసికంగా తుఫానే. మన జీవితాల్లో ఇలాంటి సమస్యలు ఆ ఈ మాటలు ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే మనకు ధైర్యాన్ని ఇస్తా ఉన్నాయి, మనకు బలమును కలిగిస్తా ఉన్నాయి. సో క్రైస్తవులకు బాధలు ఉంటాయి. అక్కడ గమనించాల్సిన బలం కలిగిన మాట ఏంటంటే, ఆ బాధల్లో ఎవరున్నారు? ఆ దోణిలో, ఆ సమస్యలో ఎవరున్నారు? ఒట్టిగా ఆ దోణిలో ఆయనను వెంబడించిన శిష్యులు ఉండి ఆయన బయట లేడు. అక్కడ ఎవరున్నారు? యేసుక్రీస్తు. ఆ అలజడిలో, ఆ తుఫానులో, ఆ అనారోగ్య స్థితిలో, లేదా ఆ మానసిక ఇబ్బందిలో, ఆధ్యాత్మిక ఇబ్బందిలో వారితో కూడా ఎవరున్నారంటే యేసుక్రీస్తు ఉన్నారు. అందుకే మనం ఈ మాటలు గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆ ఇరవై ఆరో వచనంలో మనం చూస్తాం కదా, ఆ ఆయనను గద్దింపగా అదేమైపోయింది? మిక్కిలి నిమ్మలమైంది. అంటే కేవలం మనకు సమస్యలే ఉంటాయా? కేవలం మనకు అలజడులే ఉంటాయా? కేవలం బాధలే ఉంటాయా అంటే కాదు. ఎప్పుడైతే మనం క్రీస్తును వెంబడిస్తున్న వారం అవుతామో, ఎప్పుడైతే క్రీస్తుతో ఉన్నవారం అవుతామో, ఖచ్చితంగా ఆ పరిస్థితులు ఏమవుతాయి? నిమ్మలమవుతాయి. అంటే ఇక్కడ మూడు విషయాలు అద్భుతంగా తెలియపరచబడతా ఉన్నాయి. మూడు పాఠాలు ప్రభువు నేర్పిస్తా ఉన్నాడు. మూడు సత్యాలు వెలబుస్తా ఉన్నాడు. క్రైస్తవులుగా వెంబడిస్తున్న వారు, క్రైస్తవులుగా వెంబడిస్తున్నందున అలజడులు, ఆ అలజడుల నుంచి ప్రభువు నిమ్మలపరచడం. కాబట్టి ఈనాడు మన కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితాలలో అది ఎలాంటి అలజడైనా సరే, అది ఎలాంటి గందరగోళపరిచే తుఫానైనా సరే, అది మన జీవితాన్ని సంపూర్ణంగా కప్పివేసే అంత ఇబ్బంది అయినా సరే, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, మనం వెంబడిస్తున్న ఆయన మనతో ఉన్నాడు. మనం వెంబడిస్తున్న ఆయన మనకేం కలిగిస్తాడు? నెమ్మది కలిగిస్తాడు. దయచేసి ఆలకించండి ప్రియా సంగమా, ప్రియ కుటుంబమా. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, అదే రీతిగా ఆ ఇరవై ఆరవ వచనం ఈ సత్యాన్ని జ్ఞాపకం చేస్తా ఉంది. అయ్యా, క్రైస్తవులకు శ్రమలు తప్పనిసరి.
ఆ శ్రమలలో ప్రభువు కూడా ఇజ్రాయెల్ ప్రజలకు ప్రభువు అనేక సార్లు చెప్పిన మాట ఏంటి? మీకు ముందుగా నేనుంటాను, మీతో పాటుగా నేనుంటాను. అంటే వారి అరణ్య మార్గం అంతటిలో, వారు ఐగుప్తు నుంచి కనానుకు నడిచే ఆ సంవత్సరాలన్నిటిలో వారు ఒక్కళ్ళే నడిచారా? ఆ దేవుడు అన్నాడు, ఆ మేఘ స్తంభమై నీకు ముందుగా నేను నడుస్తాను. దయచేసి ఆలకించిన సంగమా, ప్రభు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. అయ్యో క్రైస్తవులం అయ్యామే, క్రీస్తుని వెంబడిస్తున్న వారమే, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నామే, వాక్యానుసారంగా ఉన్నామే, మనకు శ్రమలు తప్పట్లేదే అని భావిస్తూ ఉంటే ఆ మరొక మాట కూడా ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, ఆ నెమ్మది పరిచేటటువంటి స్థితి కూడా ఇక్కడే ఉన్నది. నెమ్మలపరచబడేటువంటి స్థితి. అది ఎంత శారీరక బాధ అయినా, అది ఎంత మానసిక బాధ అయినా, అది ఎంత ఆధ్యాత్మిక రుగ్మత అయినా ఆ స్థితి నుంచి నిమ్మలపరిచేవాడు ప్రభువే. చూడండి, అక్కడ గద్దించి నిమ్మలపరిచాడంట. అది ఎంత బాధ అయినా ఎంత వేదైనా ఆయన గద్దించి మనల్ని నిమ్మలపరుస్తాడు. కాబట్టి ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం, మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనం క్రైస్తవులుగా సమస్యల గుండా వెళ్తాం. వెళ్తున్న వారంగా ఒట్టి సమస్యల్లో మనం మాత్రమే ఉండం, క్రీస్తు కూడా మనతో ఉంటాడు. కేవలం సమస్యల్లోనే ఉండం, ఆ సమస్యల నుంచి మనకేం కలుగుతుంది? జయము తప్పనిసరిగా కలుగుతుంది. దానికి చేయవలసిన పని ఒకటే. ఏంటి ఆ పని? ఆయనను వెంబడించడం. ఇక్కడ సంగతులన్నీ కూడా మనకు తెలిసిన సంగతి. మరి ఎంత అల్ప విశ్వాసులైనా కూడా ప్రభు ఎందుకు ఆ స్థితి నుంచి వారిని రక్షించాడు? ఎందుకు చెప్పండి? కేవలం వారు ప్రభువుని వెంబడించారు. మన మానవ జీవితంలో అల్ప విశ్వాసం తప్పనిసరి. మన మానవ జీవితంలో శ్రమలు కలిగినప్పుడు భయపడడం తప్పనిసరి, ఇబ్బందులకు లోనవ్వడం తప్పనిసరి, అరే నా జీవితం ఏంది ఇలా అయిపోయిందని ఆందోళన చెందడం తప్పనిసరి. కానీ ఆ ఇక్కడ వారు ఎలా రక్షింపబడ్డారు, ఎలా నెమ్మదిపరచబడ్డారు? కేవలం ఆయనను వెంబడించు. నీవు నేను ప్రభువును వెంబడించే వారం అయితే చాలు. నీవు నేను ప్రభువును ఆ వెంబడిస్తున్న జీవితాన్ని కలిగి ఉంటే చాలు. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, వేదనలు వచ్చినా దాని నుంచి మనల్ని రక్షించేవాడు ఆయన. ఎంత ఎంత అద్భుతమైనటువంటి సందర్భమో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ తదుపరి కొన్ని మాటలు కూడా, కొన్ని సత్యాలను కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదువుదాం. వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా నశించిపోతున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. ఇరవై ఆరు వచనం చదువుదాం. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రుని గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఇప్పుడు ఆయన శిష్యుల్లో అందరు గజేతగాళ్ళే కాదు కానీ ఆ కొంత మటుకు ఎవరున్నారు? చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు. చాలా మంది వరకు జాలరులు ఉన్నారు.
ఆ గలిలయ ప్రాంతానికి సంబంధించినటువంటి వారు చాలా మంది ఆయన వెంబడించిన శిష్యులు ఉన్నారు. ఎప్పుడు వారి జీవనం అంతా, వారి బ్రతుకంతా ఆ సముద్రం ఒడ్డునే గడిపేవారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు భయపడాల్సిన అవసరం ఉందా? వాళ్ళు గందరగోళం చెందాల్సిన అవసరం ఉందా? లేదు. కానీ వాళ్ళు ఏమడుగుతున్నారు? అయ్యా మేము నశించిపోతూ ఉన్నాం, మమ్మను రక్షించుమని జ్ఞాపకం చేస్తారు. ఈ మాటకు అర్థం ఏంటో తెలుసా? ఆ రక్షించగల సమర్థుడు ఆయనే. మనకున్నటువంటి మన విశ్వాస జీవితం, మనకున్నటువంటి మన ప్రార్థనా జీవితం, మనకున్నటువంటి మన వాక్య పఠన జీవితం, ఇవేమీ కాదు మనల్ని రక్షించేది. కేవలం మనం ఆయన సన్నిధిలో ఆ అడిగే ఆ అడుగే. ఇక్కడ వారందరూ కూడా వారి తెలివిని బట్టి, వారి జ్ఞానాన్ని బట్టి, వారికి ఉన్న ఆ నైపుణ్యాన్ని బట్టి వారు బయటపడచ్చు, వారి అనుభవాన్ని బట్టి కూడా. కానీ వారేం వారేం మాట్లాడుతా ఉన్నారంటే, అయ్యా మేము నశించిపోతున్నాం, ఆయన యొద్దకు వచ్చి. చూడండి, వాళ్ళు మేల్కొని ఉన్నారు, నిద్రపోతున్న ఆయన దగ్గరకు వచ్చి నువ్వు మమ్మల్ని రక్షించమంటున్నారు. అంటే వారు ఎంతగా ప్రభువు రక్షించగలవాడని నమ్ముతున్నారు. ఇక్కడ అద్భుతమైన మాటలు ఇవే సంగమా. వారి అల్ప విశ్వాసం దేనికోసం అంటే, ప్రభు అంటున్న మాట దేని గురించి అంటే, ప్రభువు వారితో ఉన్నా నశించిపోతున్నామని. బాగా ఆలకించండి మాట. అల్ప విశ్వాసం అంటే వారికి ఎంతో కొంత ఏముంది? విశ్వాసం ఉంది. ఏంటి ఆ విశ్వాసం అంటే, ఆయన రక్షించే సమర్థుడు. ప్రభు ఇక్కడ విశ్వాసం లేని వారా అనట్లేదు. ఎందుకంటే వారి దగ్గర ఏముంది? ఆ ఏంటి వారి దగ్గర ఉన్న విశ్వాసం? ఆయన రక్షించాడు. ఈనాడు నీ నా జీవితంలో ఆ ఈ విశ్వాసం ఉన్నా సరిపోతుంది అనుకోవడానికి లేదు, కానీ ఆ మనం సంపూర్ణంగా విశ్వాసం కలిగి ఉండవలసిన వారు. అయితే ఆ మనకున్నటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఇలాంటి కొంత విశ్వాసమైన, అరే నా జీవితం ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లోకి వెళ్ళినా ఆ ఆయన రక్షించగల సమర్థుడు. చూడండి అక్కడ ఉన్న మాటలు, ఆయన యొద్దకు వచ్చి ఆయనను నిద్రలేపి ఆ ఈ మాటలు చెప్తా ఉన్నారు, అయ్యా మేము నశించిపోతూ ఉన్నాం, మమ్మను ఏం చేయి, రక్షించు. ఈనాడు నీ నా జీవితంలో కూడా ఇంతే. ఆయనను వెంబడిస్తున్నటువంటి వారంగా మనకు వచ్చిన శ్రమలు, మనకు వచ్చిన బాధలు, మనకు వచ్చిన ఇబ్బందికర పరిస్థితులు అన్నిటిలో కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయనను, అయ్యా మేము నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించమని అడిగితే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? రక్షిస్తాడు. అంటే ఇక్కడ ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో జ్ఞాపకం చేయబడుతున్న సత్యం, జ్ఞాపకం చేయబడుతున్న పాఠం ఏంటంటే, ఆయన రక్షించుటకు సమర్థుడు. ఆయనే రక్షించుటకు సమర్థుడు.
మనం ఎవ్వరం కాదు, ఇంకెవ్వరు కాదు. ఇంకెవరైనా అనుకుంటే పొరపాటే. దయచేసి ఆలకించండి. ఇప్పుడు ఒక మాట మనం ఆలోచించాము. అది ఆ పడవ ఆయన వెళ్ళి పడుకునే అంత పడవ అంటే ఖచ్చితంగా ఆ పడవకు సంబంధించి ఎవరు ఉండాలా? నడిపే వాళ్ళు ఎవరో ఒకరు ఉండాల, లేకపోతే దానికి సంబంధించి పనిచేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉండాల. అంటే ఈ శిష్యులు వారెవరిని కదిలి ఇట్లా ఒకవేళ ఉంటే, లేదా వారి సామర్థ్యాన్ని వారు ఉపయోగించుకోవట్లా, ఎవరి దగ్గరికి వెళ్ళారు? ప్రభువు దగ్గరికే వెళ్ళారు. కాబట్టి మన జీవితాల్లో ఈ సత్యాన్ని మనం గమనించవలసిన వారు. దయచేసి గమనించండి సంగమా, ఈ పాఠాలు ఈ సత్యాలు మన జీవితానికి అవసరం. చాలాసార్లు ఆ యేసుక్రీస్తు వారితో ఉన్నా కూడా ఈ తుఫాన్ రేగిందే, వాళ్ళ దోణి కప్పబడిందే, ఈ మాటలు ఎందుకు ఈ బైబిల్లో పొందుపరచబడ్డాయి? దానికి కారణం ఇదే. ఈ ఈ సత్యాలు ఈ పాఠాలు మన జీవితంలోకి అన్వయించబడాల, మనకు తెలియాల, మన మన జీవితాల్లో వీటిని అమలుపరుచుకోవాల. అరే నేను క్రైస్తవునిగా ఉన్నా, నాకు శ్రమలున్నాయి, రక్షించేవాడు ఆయనని నాకు తెలుసు, కానీ నాలో ఈ అవిశ్వాసం ఉంది, నాలో ఈ బలహీనత ఉంది, నేను నమ్మలేకపోతా ఉన్నా. అయినప్పటికీ కూడా ఆ ఈ ఈ శిష్యులు లాగా ఆయన వెంట వెళ్తే, ఆయన వెంట వెళ్ళిన వారంగా ఆయనను బ్రతిమలాడితే, ఆయన యొద్దకు వచ్చి అడిగితే చాలు, ఆయన ఏం చేస్తాడు? రక్షిస్తాడు. ఈ మాటలు చాలా బలంగా మన జీవితాల్లో ఫలించునుగాక. దయచేసి గమనించండి సంగమా, ప్రభువు ఆ ఈ వదిలిపెట్టే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. చూడండి, ఇంత గొప్ప సంగతులు ఆయన వారితోనే ఉన్నాడు, ఆయన వారు ఎక్కడైతే ఉన్నారో ఆ స్థితిలోనే ఉన్నాడు. ఇక్కడ అద్భుతమైన మాటలు ఏంటంటే, ఇప్పుడు వాళ్ళందరూ నశించిపోతే యేసుక్రీస్తు కూడా ఏమవుతాడు? మానవ సందర్భంలో ఆయన కూడా ఇబ్బందులు పాలైపోతాడు. కానీ ఆ దయచేసి గమనించండి, ప్రభువు ఆయన ఇబ్బందులు పాలవలా, ఆయనను వెంబడిస్తున్న వారిని ఇబ్బందుల పాలు చేయలేదు. దయచేసి ఈ మాటలను మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాల్సిన వారం. ఆ తదుపరి మరలా ఒకసారి ఒక మాట చదువుదాం. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదువుదాం. వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన ఏమంటున్నాడు? అల్ప విశ్వాసురాల విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు? అంటే ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తున్న మరొక పాఠం, మరొక సత్యం ఏంటంటే, మన జీవితాల్లో భయం ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? నాకేమైపోతుందో అన్న భయం దేనికి వస్తుంది అంటే అల్ప విశ్వాసం. అదే కదా ప్రభు అంటుంది, అల్ప విశ్వాసులారా మీరెందుకు భయపడుతున్నారు?
ఇక్కడ వాస్తవానికి ఇది చాలా లోతైన మాటలు సంగమా. ఎందుకంటే వారి జీవితంలో అసలు అల్ప విశ్వాసం ఉండొచ్చా అంటే ఉండకూడదు. ఎందుకు చెప్పండి? ఎందుకు చెప్పండి? ఇప్పుడు మీరు ఒక కారులోనే వెళ్తున్నారు, లేకపోతే మీరు ఒక బస్సులో వెళ్తున్నారు. మీరు వెళ్తున్న ఆ బస్సులో, ఆ కారులో ఆ నడిపేవాడి మీద నమ్మకం లేకుండా వెళ్తారా? ఆ నడిపేవాడు ఆ ఎక్కడో యాక్సిడెంట్ చేస్తాడు, వాడికి సరిగ్గా డ్రైవింగ్ రాదన్నప్పుడు మీరు ఆ కారు ఎక్కుతారా? ఆ బస్సు ఎక్కుతారా? ఎక్కుతారా? ఎక్కరు. అంటే అల్ప విశ్వాసం ఉండాల్సిన ఆ సందర్భం అవసరమా? లేనే లేదు. ఆ మొదటి వచనం చదవండి, ఏముంది అక్కడ? ఆయన దోణి ఎక్కాడు, వారు కూడా ఏమయ్యారు? ఆయన వెంట. ఇప్పుడు ఆయన వెంట వెళ్ళిన వాళ్ళు, ఆయన ఎక్కిన దోణి ఎక్కిన వాళ్ళు అల్ప విశ్వాసం పడచ్చా? అంత అల్ప విశ్వాసం ఉన్నప్పుడు, అంత భయం ఉన్నప్పుడు, ఆయన ఏం చేయాలని అనుకున్నప్పుడు వీళ్ళు బస్సు ఎక్కచ్చా? ఇలా దోణి ఎక్కచ్చా? ఎక్కకూడదు. ప్రభు అందుకే అన్నాడు అల్ప విశ్వాసుల అంటే నన్ను వెంబడించారు కానీ, నేను ఎక్కిన దోణి ఎక్కారు కానీ, నేను రక్షించేవాడని నమ్మారు కానీ, అంతే కదా. నమ్మితేనే కదా ప్రభు దగ్గరికి వచ్చి వాడు అడిగింది. అంటే వారికి విశ్వాసం ఉన్నది కానీ ఆ సంపూర్ణంగా ఏం లేదు, విశ్వాసం లేదు. ఇక్కడ ప్రభు నేర్పించే ఉన్నతమైన పాఠం ఇదే, గొప్ప పాఠం ఇదే, గొప్ప సత్యం ఇదే. మన జీవితాల్లో కేవలం విశ్వాసం కొంతగా ఉంటే సరిపోదు, సంపూర్ణంగా ఉండాలి. ఇక్కడ ప్రభు చెప్తుంది అదే, అయ్యా నేను దోనెక్కాను, మీరు నాతో పాటు దోనెక్కారు, నేను రక్షించుటకు సమర్థున్ననే మీరు వచ్చి మేము నశించిపోతున్నామని అడిగే ఆ నమ్మకాన్ని మీరు కలిగి ఉన్నారు. అయినా మీరెందుకు మరలారా ప్రశ్నించారు, ఎందుకు మేము నశించిపోతున్నాం అన్నారు. నాడు నీ నా జీవితంలో ఈ మాటలు ఫలించాలి సంగమా కుటుంబం. మనం ప్రభువుని నమ్ముతున్నప్పుడు, ప్రభువు వెంట వెళ్తూ ఉన్నప్పుడు మరలా మనలో ఏముండకూడదు? అల్ప విశ్వాసం ఉండకూడదు, ఉండడానికి అవకాశమే ఉండకూడదు. ఎందుకంటే నమ్ముతున్నప్పుడు ఆ ఏమొస్తాం? జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా హ్యాపీగా బస్సు ఎక్కి, లేకపోతే ఆ ట్రైన్ ఏదో ఎక్కి ప్రశాంతంగా పడుకొని నిద్రపోతాం. వాస్తవానికి ఇప్పుడు అక్కడ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు ఆయనే అలసిపోయి, లేకపోతే ఆయన విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేయాలి వాస్తవానికి? అంటే చేయకూడదని చేయడం వల్ల వారి జీవితాల్లో అలజడి ఏర్పడింది, భయం ఏర్పడింది. ఒకవేళ వాళ్ళు నిద్రపోతా ఉన్నారు అనుకోండి, క్రీస్తు వలె తుఫాను వచ్చింది వెళ్ళిపోయింది, వాళ్ళకి తెలుస్తుందా? అలా తెలుస్తుందా? తెలియనే తెలియదు. ఆయన అట్లా నిద్రపోయి లేచాడో ఆ వాళ్ళు కూడా అట్లాగే నిద్రపోయి లేచాడు. కాబట్టి ఈ సమయంలో మనం ఈ సత్యాలను గమనించాలి, మన జీవితాలకు అన్వయించుకోవాలి. మన జీవితంలో ఆయన వెంబడిస్తూ ఉన్నప్పుడు, ఆయన నమ్ముతూ ఉన్నప్పుడు, ఆయన వెంట ఉన్నప్పుడు మనకేముండకూడదు? అల్ప విశ్వాసం ఉండకూడదు. ఆయన స్వస్థపరచగలడు, ఆయన రక్షించగలడు, ఆయన మన జీవితాల్లో ఏ కార్యాన్నైనా అందించగలడు అని మనకు తెలిసినప్పుడు మరలా మనం ఏం చేయకూడదు? ఆ సందేహింపక ఏం చేయాలి? ఆయనను అడుగువలెను. అంతే కదా. సందేహింపక అడుగు వాడికే ఆయన దయచేస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. సంగమా, ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వెంబడిస్తున్న వారికి శ్రమలు తప్పవు, సమస్యలు తప్పవు, అలజడులు తప్పవు. అయితే ఆ అలజడుల్లో ప్రభువు మనతో ఉంటాడు. ప్రభువుకు మనకు ముందుగా ఉంటాడు. రక్షించేవాడు ఆయనే, తప్పక మనల్ని రక్షిస్తాడు, నిమ్మలపరుస్తాడు. అయితే మనం ఆయన యొద్దకు రావాల్సిన వారమైనా, ఆయన యొద్ద అడగవలసిన వారమైనా, రక్షించమని ప్రార్థించవలసిన వారమైనా. అంత మాత్రమే కాదు కానీ ఇక్కడున్న శిష్యుల వలె అల్ప విశ్వాసం లేకుండా సంపూర్ణ విశ్వాసం కలిగి ఆయనను వెంబడించవలసిన వారమైనా. దయచేసి తల ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. తల ఉంచి.